ప్రధాని నరేంద్ర మోడీ నూతన సంవత్సరం సందర్భంగా దేశ ప్రజలను ఉద్దేశించి చేసిన mankibaat ప్రసంగంలో ఫిట్ ఇండియా గురించి ఆయన మాట్లాడారు. శారీరకంగా, మానసికంగా ప్రతి ఒక్కరూ కూడా దృఢంగా ఉండాలని ఆయన చేసిన సూచన ఆమోదయోగ్యం, ఆహ్వానించదగింది. ప్రధాని నరేంద్ర మోడీతో పాటు మరికొంతమంది సెలబ్రిటీలు ఇందులో పాల్గొన్నారు. వారు కూడా ఫిట్నెస్కి సంబంధించి కొన్ని సలహాలు ఇచ్చారు. అందులో క్రీడాకారులు ఉన్నారు, సినిమా నటులు ఉన్నారు. ప్రధానంగా akshaykumar, బాలీవుడ్ నటుడు akshaykumar కూడా ఉన్నారు. ప్రత్యేకంగా akshaykumar గురించి ఎందుకు చెప్పాలంటే, ఇటీవల akshaykumar ఒక గుట్కా అడ్వర్టైజ్మెంట్లో నటించినందుకు అతనికి కోర్టులో నోటీసులు కూడా ఇచ్చారు. అక్షయ్ కుమార్తో పాటు బాలీవుడ్ ప్రముఖ నటులైనటువంటి మరికొందరు వారందరూ కూడా ఈ గుట్కా యాడ్లో నటించారు. అంటే ఆశ్చర్యం ఏంటంటే, గుట్కా యాడ్లో నటించినటువంటి akshaykumar ఇప్పుడు ఫిల్ అంటే ఫిట్టర్ కావాలి, ఫిల్టర్స్ వదిలేయండి అని చెప్తున్నాడు ఆయన. అంటే సినిమా యాక్టర్లు తెరపై కనిపించడానికి అనేక ఫిల్టర్లు వాడతారు, తెరపై కనిపించేటట్టు ఉండరు. కాబట్టి సినీ నటుల్ని ఎవరు కూడా ఆదర్శంగా తీసుకోవద్దు, ఫిట్టర్గా ఉండాలి తప్ప ఫిల్టర్ వద్దు అని ఆయన ఒక ప్రకటన చేయటం అనేటువంటిది కూడా ఆహ్వానించాల్సిందే. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం, కొన్ని సినిమా సినిమాల్లో నటించేటువంటి హీరోలు బీడీలు తాగటం, సిగరెట్లు తాగటం, అదేవిధంగా మద్యం సేవించటాన్ని గ్లోరిఫై చేసేటట్టుగా కనపడుతున్నాయి. ఆ సిగరెట్ ముట్టించుకోవటం అనే స్టైలు, ఆ బీడీలు తాగే స్టైలు, ఇట్లాంటివి అనుకరించడం వల్ల చాలామంది నటులను అనుకరిస్తారు. అందువల్ల ఈ చాలా వరకు కూడా ఈ హీరోలు అటువంటివి అటువంటి పాత్ర డిమాండ్ చేస్తుంది కాబట్టి మేము సిగరెట్ తాగాల్సి వచ్చింది, బీడీ తాగాల్సి వచ్చింది, మందు తాగాల్సి వచ్చిందని చెప్పినప్పటికీ కూడా వాటిల్ని పూర్తిగా అవాయిడ్ చేయగలిగితే అది సమాజానికి ఎంతో మేలు చేసినట్టు అవుతుంది. కాబట్టి akshaykumar కూడా గుట్కా లాంటి అడ్వర్టైజ్మెంట్స్కి స్వస్తి చెప్పాలి. ఫిట్ ఇండియా కావాలంటే ముందు ప్రజల్లో మంచి అలవాట్లు ఉండాలి. పొగ, ధూమపానం, మద్యపానం ఇటువంటివి లేకుండా ఉండాలి. అదేవిధంగా జీవన శైలి, జీవన వ్యాధుల పట్ల కూడా నరేంద్ర మోడీ ఆందోళన వ్యక్తం చేశారు. ఆ జీవన శైలి వ్యాధుల్ని తగ్గించుకోవాలంటే అలవాట్లను క్రమబద్ధీకరించుకోవాలి. అందువల్ల సినిమా నటులు akshaykumar చెప్పినట్టు ఫిల్టర్స్తో ఉండేటువంటి సినిమా యాక్టర్లని ఆదర్శంగా తీసుకోవద్దు, ఫిట్టర్గా ఉండేటువంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి అని ఏదైతే akshaykumar చెప్పాడో దానిని ప్రతి ఒక్కరు కూడా అనుసరించాలి. అదేవిధంగా సెన్సార్ కూడా ఈ ఎవరైతే సినిమా సినీ నటులు ధూమపానాన్ని, మద్యపానాన్ని గ్లోరిఫై చేసే విధంగా సినిమాల్లో చూపిస్తారో వాటి పట్ల కూడా కఠినంగా, కేవలం కింద ఒక అడ్వర్టైజ్మెంట్ వేసి ధూమపానం ప్ర ప్రాణానికి హానికరం అని ఒక స్టాట్యూటరీ అడ్వర్టైజ్మెంట్ వేసి ఊరుకోవటం కాకుండా అటువంటి సీన్లు ఉంటే తగ్గించాలి, కత్తిరించాలి. అటువంటి స్వేచ్ఛ సెన్సార్కి ఇవ్వాలి. ప్రధాని నరేంద్ర మోడీ కూడా దీనిపైన దృష్టి పెట్టాలి. సినిమాల్లో, దృశ్యమానాల్లో ఇటువంటి అడ్వర్టైజ్మెంట్స్ రాకుండా చూసుకునేటువంటి బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం కనుక స్వీకరించినట్లయితే, ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ చెప్తున్నారో ఫిట్ ఇండియా అనేటువంటిది సాకారం అవుతుంది, సాధ్యపడుతుంది.